నులిపురుగుల నిర్మూలన కార్యక్రమాన్ని పార్వతీపురం మన్యం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ జిల్లా ప్రోగ్రాం అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు కురుపాంలో అంగన్వాడీ కేంద్రాలు, కేజీబీవి పాఠశాలలో సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా డాక్టర్ జగన్మోహన్ మాట్లాడుతూ పిల్లల్లో నులిపురుగుల సంక్రమణ నివారణకి డీఫార్మింగ్ డే కార్యక్రమం ద్వారా ఏడాది నుండి పంతొమ్మిదేళ్ల వయస్సు వరకు వారికి ఆల్బెండాజోల్ మాత్రలు వేయించడం జరుగుతుందన్నారు. నులి పురుగుల వల్ల పోషకాహార లోపం, రక్తహీనత, బరువు తగ్గడం, ఆకలి మందగించడం, కడుపు నొప్పి, వాంతులు, వికారం, నీరసం వంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు. ఎప్పటికప్పుడు చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవడం, త్రాగునీరు, ఆహారం పరిశుభ్రంగా ఉండడం, ఆరు బయటకు వెళ్ళినప్పుడు చెప్పులు ధరించడం ద్వారా నులి పురుగుల సంక్రమణని తగ్గించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో demo why Yogeshwar Reddy, epidemic E O L Sattibabu, K G B V principal U Uma, వైద్య సిబ్బంది ప్రత్యూష, పద్మ, మురళీకృష్ణ, అంగన్వాడీ సిబ్బంది సూర్యకుమారి, శోభారాణి, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాలు, ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసున్న పిల్లలు విద్యార్థులు కలిపి వేయడం జరుగుతుంది. ఆ విధంగా మనకి జిల్లా వ్యాప్తంగా లక్ష తొంభై ఆరు వేలకు పైగా ఉన్నారు. ఈ విధంగా జిల్లా మొత్తం మనకి మూడు వేల ఎనిమిది వందల పైగా కేంద్రాల్లో, అటు అంగన్వాడీ కేంద్రాలు, స్కూళ్ళు అన్ని కలుపుకొని ఇన్ని కేంద్రాలు వేయడం. ఇటు ప్రభుత్వ పాఠశాలలు అలాగే ప్రైవేట్ పాఠశాలలు కలుపుకొని కూడా మనకి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నులి పురుగులు ఈ చిన్నపిల్లలు వచ్చి అంటే రకరకాల కారణాలు, చేతుల అపరిశుభ్రత కావచ్చు, అపరిశుభ్రమైన ఆహారము, పరిసరాలు, కొన్ని కారణాల వల్ల ఈ శరీరంలో నులి పురుగులు చేరుతాయి. ఈ నులి పురుగులు ఉండడం వల్ల ఏమంటుందంటే మనం తినే పోషకాహారం, పోషక విలువలు కూడా అవి ఆ నులి పురుగులు వినియోగించుకోవడం వల్ల మనకి తగిన పోషకాలు అందకపోవడం వల్ల సరైన ఎదుగుదల ఉండదు. ముఖ్యంగా రక్తహీనత, రక్తహీనతకి కారణం ఈ నులి పురుగుల సమస్య. అలాగే చిన్నపిల్లలు బరువు తగ్గిపోవడము, నీరసము, కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు ఇలాంటి సమస్యలు రావడము, ఇవన్నీ నివారించడం కోసం మనకి ఆల్బెండజోల్ ఫోర్ హండ్రెడ్ ఎంజీ మాత్ర అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఆయా వయసును బట్టి ఎవరికి ఎంత మోతాదు ఇవ్వాలో కూడా ముందుగానే దీనికి తగు సూచన చేసి మీ సమావేశం నిర్వహించడం ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా జరిగే కార్యక్రమమే. ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ మాత్ర వేసుకోవడం తప్పనిసరి. తద్వారా ఏంటంటే ఈ నులిపురుగుల నివారణ జరిగి వారి ఎదుగుదలకి ప్రత్యక్షంగా రక్తహీనత నివారణ జరుగుతుంది. అలాగే పరోక్షంగా ఇటు విద్యార్థులు కూడా అటు మానసిక అభివృద్ధి కానీ, మానసికంగా ఎదుగుదల కానీ, అలాగే చదువుపై ఏకాగ్రత కూడా ఇలాంటి సమస్యలు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా మనకి ఇటు వైద్య, అంగన్వాడీ, అలాగే విద్యాశాఖ యొక్క సమన్వయంతో ఆయా అధికారులు, మండల అధికారులు, అలాగే జిల్లా
ఇంకో గ్లాస్ తెండమ్మా.
నవ్వు నవ్వులు కొరికే నెమ్మదిగా. ఓకే, ఫైన్. అమ్మా, ఈ నమిలి వాళ్ళందరూ వాటర్ పట్టండి.